శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. వినాయకుడికి చేసే ఇరవై ఒక్క పత్రాల పూజలో పదకొండవ నామం భిన్నదంతాయ నమః. ఇక్కడ సమర్పించే పుష్పం పత్రం విష్ణుక్రాంత. ఈ విష్ణుక్రాంత పుష్పాలు చాలా అరుదుగా లభిస్తాయి. అంటే ఒకప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఇళ్లల్లో పెంచకుండా మామూలుగా లభ్యమవుతూ ఉండేవి. ఎందుకునో వాటి పెంపకం తగ్గిపోవడంతో తక్కువగా ఉన్నాయి. దీన్నే నల్లదింటెన, శంఖపుష్పి మొదలైనటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు. చిన్న చిన్న ఊదా రంగు పూలు ఉంటాయి. ముట్టుకుంటే కందిపోయేటంత సుకుమారంగా ఉంటాయి. మధ్యాహ్నానికల్లా అలా వాడిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటాయి. ఇది చాలా ఇష్టమైనటువంటి పువ్వులు విష్ణువుకి అంటారు. వినాయకుణ్ణి కూడా విష్ణు శబ్దంతో మనం సంకేతించటం ఉంది. ఈ విష్ణు శబ్దంతో ఎందుకు సంకేతిస్తాము అంటే, ఈయన పుట్టినటువంటి నక్షత్రానికి ఆధిపత్యం వహించేటటువంటి వాడు విష్ణువు గనక ఈయన్ని ప్రా ప్రార్థించేటప్పుడు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం అని విష్ణు అని ప్రార్థిస్తున్నాం. అటువంటి విష్ణు తత్వం అంటే సర్వవ్యాపకత్వం కలిగినటువంటి వాడు గనక వినాయకుడికి ఈ విష్ణుక్రాంత పుష్పం అన్నది చాలా ఇష్టం. దీనికి సంబంధించిన అనేక రథక్రాంతే, విష్ణుక్రాంతే మొదలైనటువంటి వాటి చోట్ల ఈ విష్ణుక్రాంతానికి ఉన్న ప్రత్యేకత మనకి తెలుస్తూ ఉంటుంది. ఈ పువ్వులు ముదురు ఊదా రంగులో, ముదురు నీలం రంగులో కనపడుతూ ఉంటాయి. ప్రస్తుతం మనం ఎక్కువ కనపడవు గనక ఈ శంఖనామంతో ఉండే ఆ రంగులో ఉండేవి ఈ శంఖం పూలు అంటూ ఉంటాం, తీగకి పాకేవి, వాటినన్ను ఉపయోగించుకోవచ్చు. కానీ ఆయుర్వేదంలో వీటిని జాగ్రత్తగా వెదికి వీటిని గురించి ఈ మొక్కల్ని సేకరిస్తూనే ఉంటారు. ఎందుకంటే వీటికున్న ఔషధీ గుణం కారణంగా. ఇది ఏం చేస్తుంది అంటే అన్నింటికన్నా ప్రధానంగా బుద్ధిని వికసింపచేస్తుంది, జ్ఞాపక శక్తిని పెంపొందింపచేస్తుంది. మనసుకు సంబంధించిన వ్యాధులు ఉన్నాయే వాటన్నిటిలోనూ కూడా ఈ శంఖపుష్పి లేక విష్ణుక్రాంతని మనం ఉపయోగించటం అన్నది ఆయుర్వేద వైద్యులు చెప్తే గమనించేటటువంటి విషయం. కనుక ఆ వృక్ష ఆ మొక్క వృక్షం అనకూడదు, దాన్ని చిన్నది, ఆ మొక్కని కూడా గుర్తించటం పిల్లలకి నేర్పుతాం. ఇది విష్ణుక్రాంత ఈ విధంగా మనకు కనపడుతుంది. దీనికి వైజ్ఞానిక నామం కన్వాల్వులస్ ప్లూరికాసిస్. అంటే గొట్టంలాగా ఉండే పూలు ఉంటాయి సాధారణంగా వీటన్నిటికీ కూడా, కానీ ఇది కొద్ది చిన్న గొట్టంగా కొంచెం విస్తరించినట్టుగా మనకి కనపడుతూ ఉంటుంది. నరాలకు సంబంధించిన వ్యాధుల్ని కూడా అద్భుతంగా తగ్గించగలిగిన లక్షణం ఈ మొక్కకి ఉన్నది.